100వ కీర్తన చదువుకుందాం. సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనం ఆయన వారము, మనం ఆయన మేపు ప్రజలము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపే గొర్రెలము. కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నమ్మకమైన దేవ, నీవే మమ్మలను పాలించే దేవుడు, మమ్మలను మేపే గొర్రెలు. నిన్ను స్తుతిస్తూ ఉన్నా ఉత్సాహ గానములతో మిమ్మల్ని స్తుతించాలి. నీ ఆవరణలో ప్రవేశించింది. ఇదిగో నీ కుమారుడు ప్రకాశాన్ని బట్టి, నీ కుమారుడు నూతనముగా ఏర్పాటు చేసిన ఈ కళాజోడు షాపును బట్టి నీకు స్తుతులు. దీవించము, ఆశీర్వదించము. తన కష్ట ఫలాన్ని మీరు ఆశీర్వదించండి. నీ మహిమ కొరకే బ్రతికించుకోండి. ఈ సంఘ బిడ్డలను ఒక్కొక్కరిని తీసుకొచ్చావు. స్వామి గారిని బట్టి, రాజేష్ ఫ్యామిలీని బట్టి, డానీ ఫ్యామిలీని బట్టి, దాస్ ఫ్యామిలీని బట్టి, తేజమును బట్టి నీకు స్తుతులు. నన్ను కూడా ప్రకాశన ప్రభుని కూడా తీసుకొచ్చావు, స్తుతులు. తండ్రి, మీరే ఇందులోకి ప్రవేశించండి. ఈ కార్యములు మీరు జరిగించుకోండి. నాయన, రిబ్బన్ కట్ చేసుకుండా నీవే సహాయం దయచేయండి. ఇది నీకే ప్రతిష్ఠిస్తున్నాం, సమర్పిస్తున్నాం. ఈ షాపుని నీవే మహిమ పొందండి. ఇందులో నీ బిడ్డ అవసరతలు తీర్చి ఘనత మహిమ మీరే పొందండి. అందుకే దావీదన్నావు, ప్రియుడా, నీ ఆత్మలో వర్ధిల్లితే అన్ని విషయంలో సౌఖ్యంగా వర్ధిల్లుతామన్నావు. కాబట్టి కష్టపడి నీ బిడ్డ పని చేసుకోవాలని ఆశిస్తూ ఉండగా సోమరిగా ఉండకుండా కష్టపడి పని చేయమన్నావు. పని చేస్తూ నీ పరిచర్యలో పాలిభాగస్తులు ఉండటానికి సహాయం చేయండి. నీ కుమారుడి హస్తాన్ని దీవించి, షాపును దీవించి, ఏ దుష్టుడికి దెయ్యముకు అధికారం లేకుండా చుట్టుపక్కల వారిని కూడా ఆశీర్వదించండి. యోసేపును బట్టి పక్కన వారిని ఎలా దీవించావో ఈ షాపును బట్టి పక్కన వారిని కూడా అందరూ దీవించబడటానికి సహాయం చేయండి. నీవే ఈ ప్రారంభంలో తోడుగుండి మహిమ పొందమని, నీవే ముందుగా వెళ్ళమని యేసుక్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ షాపుని ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించు. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆయన మహిమను ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు రండి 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 రండి. చెప్పిన మాట వినండి. పరిశుద్ధుడైన తండ్రి, ఈ మిషన్స్ ఉన్న ఇవన్నిటిని కూడా నీ కృపతో చెప్పండి. కట్ చేస్తుండగా నీ కృప తోడుగా ఉంచండి. నా సహోదరుని కూడా దీవించండి. యేసునామములో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కట్ చేయండి. దేవానికి స్తుతులు నాయనా, స్తోత్రం. రైట్, రండి, అందరు రండి.
ఇది చెకింగ్
ఇదా?
ఇది ఫిట్టింగ్ రూమ్ ప్లేస్.
అవునా? ఇక్కడ ఫిట్ చేసేది క్లాసులు? అవునా? దేవునికి స్తోత్రం, ప్రభువానికి స్తుతులు నాయన, స్తోత్రాలు నాయన. రైట్, చిన్న పాట పాడుకున్నాం రండి. దేవుని స్తుతించుడి
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
చిన్న ప్రార్థన చేసుకుందాం. స్వాతి, అది చిన్న ప్రార్థన చేయనా?
మహాపరిశుద్ధుడైన మా గొప్ప తండ్రి, ఇదిగో నాయన మీ కృపలో ప్రభా నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న విధానమును బట్టి మీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు నాయన. ఇదిగో తండ్రి, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరని నాయన. ఇదిగో ప్రభు మీ పరిశుద్ధుల గుంపులో ప్రభు మమ్మల్ని కూడా చేర్చిన విధానమును బట్టి ప్రభు మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. ఇదిగో తండ్రి, గాయు ఎలాగ నాయన అన్ని విషయాలలో వర్ధిల్లుతూ వచ్చాడో ప్రభు, హయా మా సంఘమును, మా సంఘ సభ్యులను ప్రభు, మా ప్రియులను దేవా మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాము తండ్రి. ఎందుకంటే నాయన సంఘములో ప్రభు అందరూ ప్రభు మీ అవయవములై ఉన్నారని ప్రభు మీ వాక్యము సెలవిస్తున్నది కదా నాయన. ఇదిగో తండ్రి మా ప్రియుడు నాయన, ఇదిగో తండ్రి మా సహోదరుడు ప్రభు ప్రకాశనను బట్టి ప్రభు మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన.
ప్రకాష్.
మీరు అనుగ్రహించిన ప్రభు ఇదిగో తండ్రి చిన్న షాపును బట్టి ప్రభు మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. అయా జీవనోపాధి నిమిత్తం ప్రభు అయా మీరు అనుగ్రహించిన మీ కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన.
అవును.
ఇదిగో తండ్రి మీరు ఇచ్చిన ఫ్యామిలీని బట్టి ప్రభు మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. గొప్ప తండ్రి మీకు వందనాలు, స్తుతులు స్తుతులు స్తోత్రములు నాయన. ఇదిగో తండ్రి ఇస్సాకు గారు ప్రభు తన ప్రభు హయా తన చేసిన పంటలో ప్రభు నూరంతలుగా ప్రభు, అరవదంతలుగా ప్రభు, ముప్పదంతలుగా తండ్రి ఎలాగ ఫలిస్తూ వచ్చాడో దేవా, అయా మా సహోదరుని జ్ఞాపకం చేసుకోనండి ప్రభు, సహాయము చేయండి నాయన. ఈ పరిచర్య నాయన హయా బీదల కొరకు నాయన, ధనవంతుల కొరకు ప్రభు అయా మీరు ఏర్పరిచి ఉండగా ప్రభు హయా మీరు గుప్పులు విప్పే దేవుడవు కదా నాయన.
దయతో జ్ఞాపకం చేసుకోనండి ప్రభా, సహాయము చేయండి నాయన. ఆకాశ వాకిండ్లు విప్పుతానని సెలవిచ్చిన మా గొప్ప తండ్రి కదా నాయన, మీ బలమైన రెక్కల క్రింద ప్రభు మేమందరము దేవ దీన మనస్సు కలిగి జీవించినట్లు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి నాయన. అయా మరి ముఖ్యంగా మా సహోదరుని జ్ఞాపకం చేసుకోనండి ప్రభు. అయా ఈ రూమ్ చుట్టూ ప్రభు మీ దేవదూతలను కాపుదలగా ఉంచండి నాయన, సహాయము చేయండి నాయన. మీ నామ మహిమార్థం ప్రభు ఈ షాపును జ్ఞాపకం చేసుకోనండి ప్రభు.
అవును.
అయా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరిని ప్రభు మీరు ముట్టండి తండ్రి. మీ గాయపడిన హస్తములతో ప్రభు వారికి ఉన్న ప్రతి సమస్యను ప్రభు మీరు ఎరిగి ఉన్న దేవుడు తాకండి, ముట్టండి, స్వస్థపరిచి సహాయము చేయమని వేడుకుంటూ ప్రభు మీ నామ మహిమార్థం ప్రభు ఈ షాపును జ్ఞాపకం చేసుకోమని నాయన. మా ప్రియ సహోదరుని ప్రభు వర్ధిల్లింపు చేసి మీ సాక్షిగా నిలవబెట్టి సహాయము చేయమని. అయా ఇదిగో తండ్రి, మా అవిధేయతలు, మా బలహీనతలు, మా బుద్ధిహీనతలు దయతో క్షమించి మన్నించి సహాయము చేయమని తండ్రి యేసువారి పరిశుద్ధ నామములో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకొని ప్రార్థించుకుంటున్నాము తండ్రి.
ఓ నాయన.
Amen.
Right, thank you. రండి ఆ గదిలోకి పోండి. ఇవన్నీ చూసేయా కళ్ళు పెట్టి అద్దాలు చూసి చెకింగ్ అనమాట.
నమస్తే సార్. అంగులు పెట్టండి.
ఏది ఇక్కడ చిన్న ప్రార్థన చేయి. బాబు షాప్ చిన్న ప్రార్థన ఏం చేస్తావు చూశారు. చెయ్యి. కానీ నేను చేస్తాను కదా మాస్టర్. చిన్న ప్రార్థన చేయి.
మమ్మల్ని సంఘంలో జ్ఞాపకం చేసుకుంటున్నారు నీకు వందనాలు ప్రభా. మేము పనికిరాని వారు నాయన ప్రభా, మమ్మల్ని ఏర్పరచుకున్నావు నాయన. ఈ పరిశుద్ధుల గుంపులో మమ్మల్ని చేర్చుకున్నావు నాయన ప్రభా. నీకు వందనాలు యేసయ్యా. నాయన ఈ సమయాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు నాయన ప్రభా. అయ్యా ఈ స్థలంలో మేము ఎందుకున్నామో నీకు తెలుసు నాయన ప్రభా. అయ్యా ప్రసాదాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్నాను నాయన ప్రభా.
ప్రకాశం.
అయ్యా నాయన ఈ షాపునైనా ప్రభా మీరు ఇచ్చారు, నీకు వందనాలు నాయన. నమ్మకంగానైనా అయ్యా నీ సేవలో వర్ధిల్లుచుండగానైనా ప్రభా, నీ యందు భయభక్తులు కలిగి ఉంటుండగానైనా ఈ చిన్న షాపు నువ్వు ఇచ్చావు నాయనా, ఇంకా వర్ధిల్ల చేయండి. అన్నాను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నాయన ప్రభా. అయ్యా నాయనా ప్రభా, నీ కృపతో నింపండి నాయన. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరిని నువ్వు జ్ఞాపకం చేసుకుని నాయన ప్రభా. అయ్యా నాయన ప్రభా, వారికి మారు మనసు రక్షణ మీరు దయచేయండి నాయన. ఏ ఒక్కరిని నువ్వు విడిచిపెట్టవద్దు, నశించి నరకానికి వెళ్ళటం నీకు ఇష్టం లేదంటున్నాను నాయన ప్రభా. అయ్యా నాయన ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క బిడ్డను నువ్వు జ్ఞాపకం చేసుకుని నాయన ప్రభా. అయ్యా నాయన నూరంతులు అరవదంతులు ముప్పదంతలుగా ఫలించులాగా మీరు సహాయం చేయండి. ఈ స్థలంలో నిలబడి మేము ప్రార్థించడానికి కూడా అర్హులను కాను కానీ ప్రభా, నన్ను మీరు జ్ఞాపకం చేసుకుని ఇక్కడున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని, మరి ముఖ్యంగా నన్ను మీరు జ్ఞాపకం చేసుకోమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి.
పరిశుద్ధమైన తండ్రి, గాయును ఆశీర్వదించినట్లుగా నమ్మకంగా ఆత్మీయులు శారీరకంగా కూడా అన్ని విషయంలో నీ కుమారుడు వర్ధిల్లటానికి, వాక్యంలో, ప్రార్థనలో, విశ్వాసంలో, ప్రేమలో వర్ధిల్లటానికి కృప చూపండి. షాపు కొరకై స్తుతులు. మీలో ఎన్ని ఏర్పాటు చేసినందుకు స్తుతులు. మీకు కావలసినవన్నీ కూడా ఇంకా సహాయం చేయండి. పొదువుగా ఉన్నాయి కూడా సహాయం చేయండి. కస్టమర్స్ని కూడా పంపించండి. నాయన కష్ట ఫలితాన్ని నీ కొరకు వాడటానికి సహాయం చేయండి. తన కుటుంబాన్ని బిడ్డలను కూడా దీవించి నమ్మకస్తులుగా చేయండి. గాయువలి అనేకులకు దీని నీతిపరుడుగా యథార్థవంతుడిగా ఉంటే నువ్వు తప్పకుండా దీవిస్తావు. అతడు చేయనిదంతా సఫలమైపోతాను. కాబట్టి ప్రతిరోజు రాగానే మోకాళ్ళ నుంచి ప్రార్థన చేసుకోవాలి. వచ్చేటప్పుడు మోకాళ్ళ నుంచి ప్రార్థన చేసుకుని ఇంటికి రావాలి. ఇలాగ ప్రతిరోజు ప్రార్థన చేసుకుని ఖాళీ టైంలో బైబిల్ చదువుకుంటూ అన్ని విషయంలో నిన్ను మైపరచడానికి సహాయం చేయండి. షాపు కొరకై ఇదిగో నీ బిడ్డలందరినీ తీసుకొచ్చావు. సంఘ బిడ్డలు నీకు స్తుతులు. వారు చేసిన ప్రార్థన బట్టి, స్వాతి చేసిన ప్రార్థన బట్టి, ఎలిజబెత్ చేసిన ప్రార్థన బట్టి మా ప్రియులందరినీ కూడా తీసుకుని వచ్చావు, నీకు స్తుతులు. ఇదిగో వెళుతుండగా మాతో ఉండండి. ప్రభును కూడా నమ్మకస్తుడిగా చేయండి. ప్రకాశాన్ని తన కుటుంబాన్ని బిడ్డలందరినీ కాపాడండి. ఈ చుట్టుపక్కల వారిని బట్టి ప్రభా మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఏ తొందర కలగకుండా అందరం మీ స్వాధీనం ఉంచుకోండి. ఎందుకంటే క్రైస్తత్వం అంటే ఒప్పుకోరు, క్రీస్తు అంటే ఒప్పుకోరు, దేవుడు అంటే ఒప్పుకోరు, కానీ దెయ్యం అసలు ఒప్పుకోదు. అయినా మీరు మాతో ఉన్నారు ప్రభు. తప్పకుండా మేము మేలే చేయాలి. కీడు చేసినా తప్పకుండా మేము మేలు చేస్తే తప్పకుండా మేము తగిన సమయంలో మమ్మల్ని దీవిస్తాం. మనకి ఈ పనిలో ఓర్పు సహనము దయచేయండి. ఎవరు రావట్లేదు అది ఇది అనుకోకూడదు. నువ్వు ప్రార్థన చేసుకుంటా ఉంటే నీ చిత్తంలో అందరం తీసుకొస్తావు. ప్రభా నీ కొరకు బ్రతుకుతానంటే చాలు, నువ్వు బ్రతికిస్తావు. తండ్రి ఈ షాపును దీవించండి, ఏ లోటు లేకుండా చేయండి. రాబోయే రోజుల్లో నిన్ను మహిమపరచుటకు సహాయం దయచేయండి. అతడు చేయనిదంతయు సఫలమవుద్దన్నావు కాబట్టి చేతి పనిని నువ్వు దీవిస్తావు. వారి చేతి పనిని ఆశీర్వదించే దేవుడు. నీ బిడ్డ కష్టార్జితాన్ని కూడా దీవించండి. జరగబోయే కార్యక్రమం అంతట్లో తోడుగా ఉండండి. రేపటి నుంచి, రేపు సోమవారం నుంచి నీ కుమారుడు వచ్చి ఈ షాపులో ప్రభు మరి ప్రారంభించి పని చేయుటకు కృప చూపమని ఈరోజు ప్రారంభ కార్యక్రమంలో నీ బిడ్డలు మమ్మల్ని తీసుకొచ్చే స్తుతులు. వెలుసునగా నాతో మీ బిడ్డలతో ఉండండి. నీ చిత్తంలో మరలా మేము కలుసుకుంటాక నీలో ఆనందించడం కృప చూపమని షాపుని దీవించమని, నీ కుమారుని ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహాయం మీకు తోడైండి నిన్ను దీవించి ఆశీర్వదించి గాయువలే అభివృద్ధి చేయును గాక. ఆమేన్. వందనాలు. Right, thank you. వర్షం బాగా వస్తుంది. టెంట్ ఎక్కడ మందేనా? షామియానా కూడా ఉంది దానికి, టెంట్ హౌస్ కూడా ఉంది. మా నాన్న పెడతాడు టెంట్ హౌస్.